హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పండగలప్పుడు చాలా అంటే చాలా ఈజీగా అలానే ఎంతో tasty గా చేసుకోగలిగే రవ్వ పాయసం అండి. రవ్వ పాయసం పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రవ్వనైతే ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకొని ఈ విధంగా అయితే మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. రవ్వని డ్రై రోస్ట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు డ్రై రోస్ట్ చేసి తీసుకున్న బొంబాయి రవ్వనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలానే బాదం పప్పు తీసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మనము లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఫ్రై చేస్తే మంచి కలర్ వస్తే చూడ్డానికి బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాలు పెట్టేసేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ ముందుగానే కాచి తీసుకున్న పాలు తీసుకుంటున్నాను. సో ఇక్కడ పాలు మనకి ఇక్కడ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. పాలు పొంగేటప్పుడు మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది కదా, పాలు పొంగే టైంలో మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కానీ లేదంటే 2 లేదా 3 యాలకులు తీసుకొని దంచుకొని ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే యాలకులు తీసుకొని దంచి అయితే వేసేస్తున్నానండి. ఇలా వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుదాము. ఆ తర్వాత నెక్స్ట్ అయితే మనము ముందుగా అయితే వేయించి తీసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, బొంబాయి రవ్వ కూడా ఇక్కడ కలుపుకుంటూ వేసుకోవాలి. కలుపుకుంటూనే వేయాలండి ఖచ్చితంగా, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేయండి కంప్లీట్గా. ఇప్పుడు రవ్వ కాస్త ఉడికిన తర్వాత ఇక్కడ మనకి దగ్గర పడుతూ ఉంటుంది. అలాంటి టైంలో మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పంచదార తీసుకోండి. మీరు ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పు పంచదార అలానే అర లీటర్ పాలు అయితే సరిపోతాయండి కరెక్ట్గా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకొని పర్వాలేదు, లేదు అంత స్వీట్గా వద్దనుకుంటే ఇంకొంచెం తగ్గించుకొని వేసుకోండి పంచదార అనేది. ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా రవ్వ పాయసాన్ని అయితే ఉడికించాలండి. పంచదార కరిగిపోతుంది త్వరగానే, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నెక్స్ట్ మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. అంటే ముందుగా మనము నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయండి, చాలా బాగుంటుంది పాయసం టేస్ట్ అయితే. పండగలప్పుడైతే ఈజీగా అయితే పాయసం ఇలా రవ్వ పాయసం ట్రై చేయండి. ఎక్కువగా సేమియా పాయసం చేసుకుంటాం కదా, రవ్వ పాయసం టేస్ట్ ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడైతే రవ్వ పాయసం దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దింపేసి ఒక వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని చూడ్డానికి బాగుంటుంది కదా అని చెప్పేసి పిస్తా పప్పులతో గార్నిష్ అయితే చేస్తానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అలానే ఎంతో ఈజీగా రవ్వ పాయసం ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.